Hi friends, welcome to FectNine. ఈరోజు వచ్చేసి అమెజాన్లో నేను యూట్యూబ్ సెటప్ మొత్తం, YouTube setup ఎక్విప్మెంట్ మొత్తం ఆర్డర్ చేశానండి. Tripod, lights, ring light and holders, everything. ఇప్పటిదాకా నేను అన్ని వీడియోస్ ఓన్లీ సెల్ఫీ స్టిక్ తోనే తీశానండి. నేను ఫోన్లోనే వీడియోస్ షూట్ చేస్తాను అండ్ సెల్ఫీ స్టిక్ యూజ్ చేశాను అండ్ ఒక వైర్లెస్ మైక్ ఒకటి ఉందండి, ఇంతే. నా దగ్గర ట్రైప్యాడ్, పెద్ద ట్రైప్యాడ్ అండ్ ఇవన్నీ రింగ్ లైట్, లైట్ సెటప్ ఇవన్నీ లేవండి. సో ఇవన్నీ తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్గా నేను టార్గెట్ పెట్టుకున్నాను 2000 సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇవన్నీ తీసుకుందాం అని చెప్పి. ఇది వచ్చేసి ఫోన్ హోల్డర్ అండి, 360 degrees phone holder. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఆ ఫోన్ హోల్డర్ వచ్చేసి 260 రూపీస్ అలా పడిందండి. ఇది వచ్చేసి ring light. So ring light కూడా ఉంటే బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి టైగూట్ కంపెనీదండి, 360 రూపీస్ పడింది. ఇది వచ్చేసి మెయిన్ లైట్ అండి. ఇది వచ్చేసి LED light. ఇది గిఫ్ట్ మ్యాక్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. గిఫ్ట్ మ్యాక్స్ నుంచి కొంచెం రివ్యూస్ అన్ని చూసే నేను యాక్చువల్ నేను ఏ ప్రోడక్ట్ అయినా రివ్యూస్ బాగా చేస్తానండి. రివ్యూస్ చూసి అన్ని రకాల కామెంట్స్ అన్ని చూసి ఎవ్రీథింగ్ నేను అనలైజ్ చేసి నేను తీసుకుంటాను. అది గిఫ్ట్ మ్యాక్స్ అది బాగుందని చెప్పి అది తీసుకున్నాను. ఇది వచ్చేసి ట్రైప్యాడ్ అండి. ఇప్పుడు దాకా నా దగ్గర పెద్ద ట్రైప్యాడ్ అంటూ లేదు. సో అన్ని రివ్యూస్ చూసి అమెజాన్ లో అన్ని రకాలుగా చెక్ చేస్తే ఇది DIGITEK 550D tripod చాలా బాగుందండి. ఇది కాస్ట్ వచ్చేసి 1560 రూపీస్ అలా ఉంది. ఇవన్నీ మీకు కావాలంటే డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, విత్ అమెజాన్ లింక్స్ ఇస్తాను. మీరు కావాలంటే అక్కడి నుంచి పర్చేస్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఫోన్ హోల్డర్ అండి. ఇది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. ఇది మీరు tripod A type of tripod కైనా దీన్ని మనం కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఈజీ యూజ్ చేసుకోవడం కూడా ఈజీ ఉంటుందండి. ఇది యాక్చువల్గా ఏంటంటే లాగడం కాకుండా ఒక స్క్రూ తిప్పడం అండి. యాక్చువల్గా ఏంటంటే ఒక్కోసారి ఫోన్ పెడుతున్నప్పుడు మనం పైకి లాగినప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇది జస్ట్ స్క్రూ తిప్పుతుంటే హోల్డర్ టైట్ అయిపోతుంది, చాలా బాగుంటుందండి ఇది. తర్వాత వచ్చేసి ఇది లైట్ అండి. ఈ లైట్ వచ్చేసి చాలా బ్రైట్ ఉందండి. యాక్చువల్గా మీకు ఎంత డార్క్ లైట్ ఉన్నా సరే ఈ లైట్ యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా రూమ్ లో షూట్ చేసుకున్నప్పుడు ఈ లైట్ బాగా పనిచేస్తుందండి. ఇది చాలా బాగుందండి ఈ లైట్. ఇది యాక్చువల్గా అయితే నేను కూడా మంచి రివ్యూస్ చూసి చాలా మంచిగా ఉన్నాయని చెప్పి రివ్యూస్ Amazon లో reviews and comments everything check చేసి నేను ఈ లైట్ తీసుకున్నాను. ఈ లైట్ తో పాటు మళ్ళీ ఒక చిన్న ట్రైపాడ్ కూడా వచ్చిందండి, చిన్న స్టాండ్ లాగా. అండ్ 360 degrees rotatable stand వచ్చింది. సో అది మనం దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం పెద్ద ట్రైపాడ్ కైనా పెట్టుకోవచ్చు. దీనికి ఎలా అయినా యాక్చువల్గా ఏంటంటే గిఫ్ట్ మ్యాక్స్ ఈ లైట్ ఆర్డర్ చేసేటప్పుడు మనకు ఆప్షన్స్ ఇస్తుంది. ట్రైపాడ్ ఎంత హైట్ ట్రైపాడ్ కావాలి, లేదంటే చిన్న ట్రైపాడ్ కావాలా. సో మన కంఫర్ట్ని బట్టి మనం ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ పెద్ద ట్రైపాడ్ ఇచ్చాను కాబట్టి నేను దానికి చిన్న ట్రైపాడ్ ఆప్షన్తో తీసుకున్నాను. సో ఇది వచ్చేసి DIGITEK 550D tripod అండి. ఇది చాలా పెద్దగా ఉంటుంది, మంచి కవర్ కూడా ఇచ్చారు. బ్యాగ్ మనం ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి కూడా చాలా హ్యాండీగా ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ అండి, కొంచెం హెవీగా అనిపిస్తుంది కానీ బట్ లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చేసి 7 ఫీట్ హైట్ ఉంటుందండి. సో మనం చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది అండ్ చాలా ఈజీగా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ నా సెటప్ అండి, నేను తీసుకున్న ఎక్విప్మెంట్ YouTube setup కోసం. యాక్చువల్గా చెప్పాను కదండి, టార్గెట్ పెట్టుకున్నాను 2000 పైన సబ్స్క్రైబర్స్ వస్తే ఇవన్నీ ఆర్డర్ ఇద్దామని చెప్పి. So ring light, phone holder, తర్వాత వచ్చేసి మెయిన్ లైట్, LED light, తర్వాత వచ్చేసి ఇది ట్రైప్యాడ్. సో ఇవి డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చానండి విత్ లింక్స్తో సహా. కావాలంటే అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.